గణేశాయ నమః. శ్రావణ మాసంలో వచ్చే అమావాస్యను పోలాల అమావాస్య అంటారు. సౌభాగ్యం కోసం మంగళగౌరీ వ్రతాన్ని ఆచరిస్తే, సంతాన సంరక్షణ కోసం పోలేరమ్మను ఉద్దేశించి శ్రావణ బహుళ అమావాస్య నాడు పోలాల అమావాస్య వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. ఈరోజు విశేషంగా కంద చెట్టుని గౌరీదేవిగానో లక్ష్మీదేవిగానో భావిస్తూ పూజ చేయటం సాంప్రదాయం. అంతేకాదు, ఈరోజు పల్లెటూర్లలో వ్యవసాయం చేసేవారు ఎడ్లను నందీశ్వరుడుగా భావించి పూజించటం విశేషం. పూర్వము పిల్లల మర్రి అనే గ్రామంలో ఒక పండితునకు ఏడుగురు మగ సంతానం. అందరికీ పెళ్లిళ్ళయ్యి పిల్లలతో సుఖంగా ఉన్నారు. కానీ చిన్న కోడలైన సుగుణకు మాత్రం ఏకంగా ఆరుగురు సంతానం పుట్టి పుట్టగానే చనిపోవటం జరిగింది. అది కూడా ఈ అమావాస్య రోజున. ఆ కారణంగా వారింట్లో పోలాల అమావాస్య వ్రతానికి ఆటంకం కలిగేది. దానివల్ల అందరూ సుగుణను చిన్నచూపు చూస్తూ సూటిపోటి మాటలతో బాధించేవారు. ఏడవ సంవత్సరం సుగుణ మరోసారి గర్భవతి అయ్యింది. ఈసారి సుగుణ లేకుండానే ఎలాగైనా వ్రతం చేసుకోవాలని నిశ్చయించుకున్నారు తోటికోడళ్ళు. సరిగ్గా శ్రావణ అమావాస్య నాడు సుగుణకు ప్రసవమై ఈసారి కూడా మృత శిశువే జన్మించాడు. ఈ సంగతి తోటికోడళ్లకు తెలిస్తే తనను వ్రతం చేసుకోనివ్వరు అని అనుకుని చనిపోయిన బిడ్డను గదిలో దాచిపెట్టి గర్భవతిగానే అందర్నీ నమ్మిస్తూ అందరితో కలిసి పోలాల అమావాస్య వ్రతాన్ని ఆచరించింది. ఆ తరువాత ఇంటికి తిరిగి వచ్చిన సుగుణ కన్నీటితో తన మృత శిశువుని తీసుకుని శ్మశానానికి చేరుకుని తన మిగిలిన పుత్రుల సమాధుల దగ్గర కూర్చుని కన్నీరు మున్నీరుగా విలపించసాగింది. అప్పటికి బాగా చీకటి పడింది. ఆ సమయంలో గ్రామ సంచారానికి బయలుదేరిన పోలాలమ్మ సుగుణ దగ్గరికి వచ్చి, ఎందుకు రోదిస్తున్నావు తల్లి అని అడిగింది. సుగుణ జరిగిందంతా చెప్పగా పోలాలమ్మ సుగుణతో, సుగుణ బాధపడకు, నువ్వు నీ ఏడుగురు సంతానానికి ఏ పేరు పెట్టాలనుకున్నావో ఒక్కసారి ఆ పేర్లతో వాళ్ళందరినీ పిలిచి చూడు అని చెప్పి అదృశ్యమయ్యింది. వెంటనే సుగుణ పేరు పేరున తన ఏడుగురు పిల్లల్ని పిలవగానే ఆశ్చర్యంగా చనిపోయిన తన ఏడుగురు పిల్లలు సజీవంగా తిరిగి వచ్చి ప్రేమగా అమ్మా అని పిలుస్తూ తమ తల్లిని కౌగిలించుకున్నారు. పరమానంద భరితురాలైన సుగుణ పరిపరి విధాలుగా పోలాలమ్మకు కృతజ్ఞతలు తెలుపుకుని తన పిల్లల్ని వెంట పెట్టుకుని సంతోషంగా ఇంటికి తిరిగి వచ్చి జరిగిందంతా ఇంట్లో వారందరికీ చెప్పింది. అందరూ సంతోషిస్తూ ఆనాటి నుండి ప్రతి శ్రావణ అమావాస్య నాడు ఇంటిల్లపాది ఈ వ్రతాన్ని ఆచరిస్తూ పిల్లా పాపలతో సంతోషంగా జీవించి తరించారు. సర్వం కృష్ణార్పణమస్తు. స్వస్తి. Please do like, share and subscribe. Krishna Sakhi.